వారి విధులను విశ్వసనీయ నిబంధన నిర్ణయిస్తామని సభాముఖంగా నేను ప్రమాణం.
సార్ ఒక్క నిమిషం అండి.
ఎస్ సుబ్రహ్మణ్యం, ప్రకాశం డిస్టిక్ ఎన్నికల అధికారి మరియు రాష్ట్ర 4వ తరగతి ఉద్యోగుల ఉపాధ్యక్షుడిని. నన్ను రాష్ట్ర సంఘము ప్రకాశం డిస్టిక్ ఎలక్షన్ ఆఫీసర్గా వేశారు. ఈరోజు నామినేషన్ పత్రాలు 25/5/2025 నామినేషన్ పత్రాలు స్వీకరించడం జరిగింది. మొత్తం 9 పోస్టులు, ఒకటి అధ్యక్షులు, రెండోది సహాధ్యక్షులు, ఉపాధ్యక్షులు 2, జాయింట్ సెక్రటరీస్ 2, ఆఫీస్ సెక్రటరీ 1, కోశాధికారి, మొత్తం 9 పోస్టులు ఈరోజు నామినేషన్ స్వీకరించడం అయింది. ఈ ఒక్కొక్క పోస్టు ఒక్కొక్క నామినేషనే వచ్చినందువల్ల అది ఏకగ్రీవంగా ఎన్నికైన జరిగింది. ఇది 3 సంవత్సరాల పాటు ఉంటారు. అదేవిధంగా కొన్ని కోఆప్షన్ పోస్టులు చేసుకోవాల్సింది కూడా కొన్ని ఉంటే అది వాళ్ళు అధ్యక్షుల వారి సమక్షంలో జరుగుతుంది. మొత్తము అధ్యక్షులు వెంకటేశ్వర గారి ప్యానెల్ మొత్తం కూడా ఏకగ్రీవంగా ఎన్నికవడం జరిగింది. అదేవిధంగా ఇంతటితో ఈ ఎన్నికల ప్రక్రియ ముగిస్తుంది. ఇంకా మీదట మా రాష్ట్ర అధ్యక్షులు.
4వ తరగతి ఉద్యోగుల రాష్ట్ర సంఘ అధ్యక్షుడిని. మరి ఈ ప్రకాశం జిల్లా 4వ తరగతి ఉద్యోగుల సంఘానికి ఎన్నికల అధికారిగా డాక్టర్ ఎస్ సుబ్రహ్మణ్యం గారిని, అదే సహాయ ఎన్నికల అధికారిగా కె రమణ గారిని, పర్యవేక్షకులుగా ఈ సుబ్రహ్మణ్యం గారిని రాష్ట్ర సంఘం నుంచి ఎన్నికలు జరిపించమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారు వచ్చి ఇక్కడ ఎన్నికల ప్రక్రియ నామినేషన్ పద్ధతిలో పూర్తి చేస్తున్నారు. ఆ విషయాలన్నీ కూడా డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు చెప్పున్నారు. అయితే ఇక్కడ ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి 4వ తరగతి ఉద్యోగుల సంఘానికి సంబంధించినటువంటి సైట్లు కొన్ని కబ్జాకు గురైనవి. వాటి మీద జిల్లా అధ్యక్షులైనటువంటి వెంకటేశ్వర్లు గారు కానీ వారి కార్యవర్గం కానీ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు, కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. వారు చేసిన పనికి, వాళ్ళు చేస్తున్నటువంటి కష్టాన్ని గుర్తించినటువంటి ఈ జిల్లా 4వ తరగతి ఉద్యోగులందరూ ఏకగ్రీవంగా వారిని ఎన్నుకోవడం జరిగింది. వారికి మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ ఎన్నికల ప్రక్రియ పూర్తి చేసిన సజావుగా జరగడానికి సహకరించిన అన్ని తాలూకా అధ్యక్ష కార్యదర్శులకి, పట్టణ అధ్యక్ష కార్యదర్శులకి, ఈ 4వ తరగతి ఉద్యోగుల జిల్లాలో ఉన్నటువంటి 4వ తరగతి ఉద్యోగులందరూ కూడా మరొకసారి శుభాభినందనలు తెలియజేసుకుంటూ, మరి ప్రభుత్వానికి కూడా మేము ఒక చిన్న విన్నపం తెలియజేసుకుంటున్నాము. మాకున్నటువంటి సరెండర్ లీవులు కానీ ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి. సరెండర్ లీవులు, మెయిన్ సరెండర్ లీవులు ఉన్నాయి. జీపీఎఫ్లు, ఏపీజీఎల్ అన్నీ ఇచ్చారు. అందుకు మొట్టమొదటిగా ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఇంక మిగిలినటువంటి సరెండర్ లీవులు కూడా ఇస్తే ఉద్యోగులందరూ మరొకసారి ఆనందానికి గురయ్యి దాదాపు 2 సంవత్సరాల నుంచి కూడా సరెండర్ లీవులు పెండింగ్ ఉన్నాయి. అవి త్వరగా ఇప్పించాలని చెప్పి మరొకసారి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
పాత్రికేయులకు మరియు ప్రకాశం జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు, కార్యవర్గానికి మరియు ఈ సమావేశానికి జనరల్ బాడీ మీటింగ్కి వచ్చినటువంటి తాలూకాల అధ్యక్ష కార్యదర్శులకి మా రాష్ట్ర సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగనే నాలుగో తరగతి ఉద్యోగుల సమస్యల మీద మా దృష్టికి వచ్చినవి కూడా ప్రభుత్వం దృష్టికి, జీఏడి దృష్టికి తీసుకెళ్లి వారి సమస్యల్ని సత్వరమే పరిష్కారం దిశగా నేను, మా అధ్యక్షుల వారు, మా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అందరూ కలిసి వారి సమస్యల మీద పోరాటం చేస్తున్నాము. సమస్యల్ని గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకుపోయి సమస్యని పరిష్కార దిశగా చేస్తూ వస్తున్నాము. ఇప్పుడు మాకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి బకాయిలు అయితేనేమి, జీపీఎఫ్లు, ఏపీజీఎల్ఐ లోన్లు, ప్లస్ అలాగనే సరెండర్ లీవులు, మరియు ఇప్పుడు పీఆర్సీ కమిషన్ కూడా తొందరగా గవర్నమెంట్ ప్రభుత్వం వారు వేస్తారని మా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాము. వేసి మాకు రావాల్సిన పీఆర్సీ బకాయిలను కూడా ఎమ్మడే తెలియజేయాలని కూడా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
ఉదయం 11 గంటల నుంచి బిగినైంది. కరెక్ట్ 1 గంటకి క్లోజ్ చేయటం కూడా జరిగింది. మా బైలా ప్రకారము అదేవిధంగా ఎలక్షన్ జరిపే పరిస్థితి ఉంది కాబట్టి అదేవిధంగా జరిపినారు. మరి జిల్లాలో నుండి నలుమూలలా తాలూకా అధ్యక్షులు, మరి తాలూకా కార్యదర్శులు, కార్యవర్గ సభ్యులు అందరూ కూడా తరలివచ్చి ఈ యొక్క ప్రక్రియకు, ఈ యొక్క ఎలక్షన్కు అందరూ కూడా పాల్గొన్నారు. వారందరూ కూడా మరి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ప్రకాశం జిల్లాలో చాలా సమస్య ఉంది మాకు. ప్రకాశం జిల్లాలో మా యొక్క సమస్యని మీడియా మిత్రులందరికీ కూడా దాదాపు తెలుసు అని అనుకుంటున్నా నేను. ఇక్కడ ప్రకాశం జిల్లాలో సంఘ భవనానికి సంఘ 4వ తరగతి ఉద్యోగులకు దాదాపు 9 ఎకరాల 70 సెంట్లు పేమెంట్ ఆఫ్ మార్కెట్ వాల్యూ కింద గవర్నమెంట్ ఇచ్చిన తర్వాత ప్రైవేటు వ్యక్తులు దాదాపు 1 ఎకరా 10 సెంట్లు ప్రైవేటు వ్యక్తులు దాన్ని కబ్జా చేసి మరి ఏరియా వాళ్ళకు కూడా అమ్మకం కూడా జరిపింది. మరి దాదాపు దాంట్లో 2019 నుంచి కూడా ప్రకాశం జిల్లా అధ్యక్షుడిగా నేను ఎన్నికైన నుంచి మరి దీని పోరాటం జరుగుతూనే ఉంది. ఈ యొక్క భాగంలో మరి రాష్ట్ర నాయకులు కూడా మాకు చేదోడు ఓదోడుగా వారి యొక్క సలహాలు సంప్రదింపులు కూడా మాకు ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క మీడియా మిత్రులకి మా యొక్క ఈరోజు ఒక ఈ ఎలక్షను సంబంధించి మరి ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఎలాంటి అవంతరాలు రాకుండా జరిపినందుకు స్టేటు అధ్యక్షుల వారికి వాళ్ళందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే మీడియా మిత్రులు, పత్రికా విలేకరులకి అందరికి కూడా నేను ఒక ముందుగా మీకు అందరు కూడా నమస్కారం తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తూ ఉన్నాను. Thank you.
Andhra Pradesh రాష్ట్ర ప్రజా రాజధాని అమరావతికి అతి దగ్గరలో ల్యాండ్ పూలింగ్ పొలాలకు ఆనుకుని inner ring road, Amaravati Anantapur express హైవేకి, అమరావతి రైల్వే లైన్ కాజా టోల్ ప్లాజాకి అతి దగ్గరలో, తాడికొండ నుండి కంటేర్ మెయిన్ రోడ్ ఫేసింగ్ లో ఆంధ్రప్రదేశ్ సిఆర్డీఏ అనుమతి పొంది డెవలప్మెంట్ చేసిన మా వెంచర్లో 200 గజాల నుండి ప్లాట్స్ సరసమైన ధరల్లో కలవు. సదరన్ డెవలపర్స్ వారి ఫార్చ్యూన్ ఎవెన్యూ వెంటనే ఇళ్లు కట్టుకొనుటకు అనువైన venture. Tadikonda to Kanter road, beside Tadikonda houses, Tadikonda, Amaravati. APCRDA approved. 40 అడుగుల తార్ రోడ్లు, ఓపెన్ డ్రైనేజీ, వెంచర్ చుట్టూ కాంపౌండ్ గోడ, డిసైన్డ్ ఆర్చ్, రోడ్డుకి ఇరువైపులా చెట్లు, walking track, children park, open gym, solar fencing, ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డు, మంచినీటి సదుపాయం, 24/7 security, clear title, spot registration, 100% vastu. వివరాలకు project office, villa number 1, Maitri homes, Tadikonda cross road, Guntur. Cell 9949948949.